తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను పలమనేర్ నియోజకవర్గంలో గురువారం ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా పలమనేర్ పట్టణంలోని టవర్ క్లాక్ సర్కిల్లో పట్టణ, మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో లోకేష్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా నాయకులు కేక్ను కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం పట్టణ ప్రధాన కార్యదర్శి గిరిబాబు లోకేష్ సేవలను కొనియాడారు. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని లోకేష్ బాబు యువగళం పాదయాత్రను చేపట్టి రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పును తీసుకువచ్చారన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా, తాతకు తగ్గ మనవడిగా పార్టీ కోసం ఆయన చేస్తున్న కృషి అభినందనీయమైందన్నారు. లోకేష్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులు బాలాజీ, నాయకులు గిరిబాబు, సుబ్రహ్మణ్యం గౌడ్, నాగరాజు, ఖాజా, మదన్, అమర్నాథ్ రెడ్డి, బీఆర్సీ కుమార్, కిరణ్, చిన్ని, భాస్కర్, సోమశేఖర్, ప్రమీలతో పాటు మండల అధ్యక్షులు నాగరాజు రెడ్డి, జగదీష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆశాకిరణము, యువతకి భరోసా, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తన మేధోశక్తితో ఎవరైతే ఇన్ని సంవత్సరాలుగా పార్టీని కంటికి రెప్పలా కాపాడుతున్నారో ఆ కార్యకర్తలు బాగు కోసం కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టినటువంటి మన యువ కిషోరం నారా లోకేష్ బాబు గారి జయంతి సందర్భంగా ఈ రోజు పలమనేరులో మాజీ మంత్రివర్యులు, గౌరవులు, పెద్దలు, శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆ నారా లోకేష్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఆయన దావోస్లో ఉన్నారు పెట్టుబడుల కోసం. నిన్న కూడా చూసినాము, ఒక ట్రాఫిక్ జామ్ అయితే నడుచుకుంటూ వెళ్ళి, ఎందుకంటే ఈ రోజు గత ఐదేళ్ల సర్వనాశనం అయిపోయిన ఈ ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ అభివృద్ధిలో నడిపించాలనే విధంతో తండ్రికి తగ్గ తనయుడిగా, ఒక తాతకు మనవడుగా ఈ రోజు ప్రతి ఒక్కరిని ప్రేమ అభిమానాలతో పిలుస్తూ పార్టీకి ఈరోజు పునాదులు వేసినారు. భవిష్యత్తు కూడా నారా లోకేష్ గారిని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన యువగళం పాదయాత్ర చాలా మంది వెక్కిరించినారు, ఆయనకు తొడలు రాసుకుంటాయి, నడవలేడు, మూడు రోజులుగా పడిపోతాడని. తన మేధో శక్తితో తన సత్తా చూపించిన వ్యక్తి నారా లోకేష్ గారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందంటే ఈ సువ సువర్ణ ఆంధ్రప్రదేశ్ సాధించే వరకు విశ్రమించాలని కూడా మేము తెలియజేసుకుంటూ ఆయనకి పలమనేరు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఆయనకు మరొక్కసారి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా అండగా ఉండి ఆయన సకల సౌభాగ్యాలతో ఉండాలని ఆయన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.